ఓకేనా? నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఎన్నికల్లో భాగంగా సిపిఎంఎల్ పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు మా నాయకుల్ని మమ్మల్ని అడుగుతూ జరిగింది. అందులో భాగంగానే రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారికి మేము సపోర్ట్ చేయడం జరిగింది. దాని కారణంగా ఆయన భారీ మెజారిటీతో నెక్కుతూ జరిగింది. అలాగే నిన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తాం. ఈరోజు తొలుగుంట మన రాజానగరం నియోజకవర్గం రావటం జరుగుతుంది. అలాగే భారీ ఊరేగింపుతో కోరుకొండ మీదుగా ఆయన సొంత నివాసం గాదరాడ వెళ్తూ ఉన్నాడు. ఈరోజు అక్కడి నుంచే పరిపాలన కొనసాగిస్తాడని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా పార్టీ కార్యకర్తలు కానీ సంఘ సభ్యులు కానీ ఎవరికైనా ఏ అవసరం వచ్చినా నాకు తెలియజేయండి, నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి పనులు చేపిస్తారని మన జనం అందరికీ కూడా నేను హామీస్తూ ఉన్నాను. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు మనం చెప్తే వింటాడు, అందరికీ కావాల్సినోడు, మంచి వ్యక్తి, రైతు కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వాడు. మనం కావాలని సపోర్ట్ చేసి ఈరోజు భారీ మెజార్టీతో నెగ్గించుకున్నాం కాబట్టి మనందరికీ కూడా ఏ పని కావాల్సినా చేసుకోవాలని, చేయించుకోవాలని, అలాగే ఎవరూ కూడా ఏరే ఆలోచనలు పెట్టుకోకుండా, ఎవరు ఏం చెప్పినా వినకుండా, మనకు ఒక్కసారి ఆ పని అవ్వకపోతే రెండోసారి తిరిగి తిరిగైనా సరే ఆ పని చేయించుకోవాలి తప్ప ఎవరో కూడా కొంతమంది తప్పుడు స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఎలా మనల్ని ఎడదీయాలి, ఎలా పడగొట్టాలని చూస్తూ ఉంటారు. ఇది ఇది కరెక్ట్ కాదు. జనం అందరూ కూడా నాకు కూడా తెలియజేయండి. ఏ అవసరం వచ్చినా సరే నియోజకవర్గం మొత్తం మీద నేను కూడా హామీస్తా ఉన్నాను ఈరోజు. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారు ప్రజలకు ఏదైతే మాటలు ఇచ్చాడో ఆ మాటలు ఖచ్చితంగా అమలు జరుపుతాడని మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలందరికీ అనేక హామీలు ఇస్తాం జరిగింది. ఈ హామీలన్నీ కూడా తొందరగా అమలు జరుపుతారని నేను సీఎం చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.